హాయ్ అండి, నేను మీ రజనీని. మీరు బాగున్నారా? ఈరోజైతే ఇప్పుడే వచ్చిన కలెక్షన్స్ అండి ఇవి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి హారాలు. చూడండి, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి యూజ్ అవుతాయి. 1 గ్రామ్ గోల్డ్, చాలా బాగున్నాయండి. చూడండి, బీడ్స్ చాలా చక్కగా ఉన్నాయి. వైట్ టోన్స్తో ముత్యాలతో చాలా చక్కగా ఉంది. చూడండి, సిల్వర్ కలర్ ఇష్టమైన వాళ్ళు అయితే చాలా బాగుంటుందండి. సిల్వర్ కలర్ అయితే దొరకనే దొరకదు అసలు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది సిల్వర్ కలర్ అయితే. చూడండి, చిన్న చిన్న నక్లీస్లు చాలా బాగున్నాయండి. షార్ట్లు చాలా చక్కగా. చూడండి, పేటల గొలుసులు అండి ఇవి. 4 పేటలు, 5 పేటలు. చూడండి, లాకెట్లతో అయితే వచ్చినాయి. లాంగ్ అయితే చాలా బాగున్నాయి. పొడవు కూడా పర్ఫెక్ట్గా ఉందండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి చూడండి, మీడియం వాళ్ళు అయితే పేటల గొలుసులే అడుగుతారండి. ఇక్కడ అయితే దొరుకుతాయి కంపల్సరిగా. శ్రీ వెంకటేశ్వర జ్యువెలరీ మాన్వి బస్టాండ్ పక్కన అయితే ఈ షాప్ అయితే ఉంది. చూడండి, జడ ఎంత చక్కగా ఉందో. చూడండి, షార్ట్ నక్లీస్లు అండి, చాలా బాగున్నాయి. చోలీలతో వెరైటీగా ఉన్నాయండి మెయిన్. చూడండి, మీకు నచ్చితే కనుక ఈ షాప్కి అయితే వెళ్ళండి, తీసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. Bye bye.